నమస్కారం అండి. మీ శ్రీనివాస్ మళ్ళీ మీ ముందుకు వచ్చేసారు ఇంకో వీడియోతోనే. మొదటగా మనం ప్రార్థనతో మొదలు పెడతాము. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. దత్తాత్రేయ దత్తాత్రేయ దత్తాత్రేయ. అందరికీ తెలుసు కదండి, మీకు అందరికీ ఈ సెప్టెంబర్ నెల చాలా ముఖ్యమైన నెల ఈ నెల. ఎందుకంటే పితృపక్షం లేదా మహాలయ పక్షాలు ఈ నెలలోనే వస్తాయి. సెప్టెంబర్ 7వ తారీఖున మొదలై సెప్టెంబర్ 21 మహాలయ అమావాస్యతోనే పూర్తి అవుతాయి. మహాలయ పక్షాలు అంటారు. ఈ 15-16 రోజుల్ని మహాలయ పక్షాలు, పితృపక్షాలు అంటారు. మనం ఎందుకు చేస్తామండి ఈ పితృపక్షాలు? ఎందుకు వస్తాయంటే గతించిపోయిన మన పెద్దలు, మన పితృదేవతలు, మన యాన్సెస్టర్స్ అంటాం కదా, మన ఫోర్ ఫాదర్స్, వాళ్ళ గురించి, వాళ్ళ జ్ఞాపకార్థం వాళ్ళని గుర్తుంచుకొని వారి పేరు మీద మనము ఇలాంటి పిండదానం కానీ, శ్రాద్ధం కానీ, తర్పణాలు వదలడం కానీ ఇలాంటి కార్యక్రమాలు చేస్తాం. ఈ కార్యక్రమాలు చేయడం వల్ల పితృదేవతల ఆత్మలు సంతృప్తి చెంది వారు మనందరినీ కూడా దీవిస్తారు. 7 తరాలు మన కుటుంబాలను దీవిస్తారు వారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా ఇంకొక వారం రోజులు మనకు సమయం ఉంది. అండ్ దీంట్లో కూడా మహాలయ అమావాస్య 21వ తారీఖు రోజు చాలా చాలా ముఖ్యమైన దినం. ఆ రోజు పెడితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఏం చేయాలి ఆ రోజు? బీదవారికి, పశుపక్షాదులకి అన్నిటికి కూడా మనం దానం చేయాలి. ఏం దానం చేయాలండి? ఆహారం, అన్నం పెట్టాలి. కడుపు నిండా అన్నం పెట్టాలి. అన్నం పెడితే సంతృప్తి చెందుతారు వాడు. కడుపు నిండా దాహం ఇస్తే నీళ్ళు ఇవ్వాలి, నీళ్ళు కూడా ఇవ్వాలి. సో మన సాంప్రదాయం ప్రకారం, కొన్ని పురాణాల ప్రకారం ఏంటంటే కాకులు పితృదేవతల ఆత్మలు కాకుల్లో ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఆవులు కూడా. ఈ 15 రోజులు కాకులకి కానీ మనము అన్నం పెట్టగలిగితే, వాటికి ఆహారం ఇవ్వగలిగితే చాలా బ్రహ్మాండంగా పితృదేవతలు సంతృప్తి చెందుతారు. అలాగే ఆవులకు కూడా పెట్టచ్చు. ఎక్కడ పెట్టాలి? మొదటగా ఇళ్లల్లో పెట్టుకుంటే ఇంకా మంచిది. ఎవరింట్లో వాళ్ళు ఈ కార్యక్రమాలు చేసుకుంటే మంచిది. లేదా కొన్ని గుళ్ళల్లో ప్రత్యేకంగా ఈ కార్యక్రమాలు చేస్తారు, అక్కడ కూడా చేయించుకోవచ్చు. మన భారతదేశంలో ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు శ్రాద్ధం కానీ, పిండదానం కానీ, తర్పణాలు వదలడం కానీ గయలో చేస్తారండి. గయ నెంబర్ 1. తర్వాత పాదగయ అని మన పిఠాపురంలో కూడా ఉంది ఇక్కడ.
ఏపీలో. అలాగే ఒడిషాలో నాభిగయా ఉంది. అలాగే మన బాసర్లో చేయొచ్చు, మన కాళేశ్వరం ఉంది, అలాగే త్రయంబకేశ్వర్లో, ఉజ్జయినిలో, గోకర్ణంలో, శ్రీరంగపట్న, రామేశ్వరం, ఇలాంటి అన్ని ప్లేసెస్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసి పితృదేవతల్ని సంతృప్తి పరచుకోవాలి. ఏంటి అంటే ఈ పితృదేవతలు, పితృలోకం అనేది ఒకటి భూమికి ఆకాశానికి మధ్యలో ఉంటుంది. అక్కడ పితృదేవతలు నివసిస్తుంటారు. ఈ యొక్క వ్యక్తి యొక్క 3 తరాల పితృదేవతలు గతించిన వాళ్ళంతా కూడా అక్కడ నివసిస్తుంటారు. ఈ పురాణాల ప్రకారం, గరుడ పురాణం ప్రకారం మనము ఇలాంటి కార్యక్రమం చేయడం వల్ల ఈ మహాలయ పక్షాల్లో వారు ఆత్మలు శాంతించి వారు ఊర్ధ్వలోకాలకు ప్రయాణిస్తారు, మళ్ళీ జన్మలు ఎత్తుతారు వాళ్ళు. సో ఫ్రెండ్స్, ఎవ్వరు కూడా మర్చిపోకండి. ఇంకొక వారం రోజులు టైం ఉంది. అందరూ కూడా మీ మీ పితృదేవతల్ని, గతించిపోయిన పెద్దల్ని వాళ్ళని స్మరించుకొని వాళ్ళ ఆత్మల్ని శాంతి కలిగేలాగా ఈ కార్యక్రమాలను చేయండి. 3 కార్యక్రమాలు, శ్రాద్ధం కానీ, అలాగే పిండ తర్పణాలు, పిండదానాలు చేయడం కానీ, అలాగే తర్పణాలు వదలడం కానీ చేయాలి. మర్చిపోరు కదండి, తప్పనిసరిగా చేయండి. మీ పితృదేవతల యొక్క వాళ్ళ దీవెనలు పొందండి. నమస్కారం.